Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు సమన్వయంతో పిల్లలపై దృష్టి సారిస్తే వారికి సద్బుద్ధి అలవడటంతో పాటుగా ఉన్నత విద్యాభివృద్ధి లభిస్తుందని జనార్ధనయ జడ్పీహెచ్ హై స్కూల్ హెడ్ మాస్టర్ మంజుల తెలిపారు. దొరవారి సత్రం మండలం శ్రీ ధనమల్లి గ్రామం జడ్పీ హైస్కూల్లో జరిగిన మెగా టీచర్స్ అండ్ పేరెంట్స్ సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా తరం చిన్ననాటి చదువుల కోసం ఎన్నో వ్యయ ప్రయాసాలతో సుదూర ప్రాంతాలకు నడుచుకుంటా వెళ్లి చినిగిన పుస్తకాలు, అతుకుల చొక్కాలతోటి చదువుకున్నామని చిన్ననాటి రోజులను గుర్తు చేసుకున్నారు. నేల మీద అక్షరాలు రుద్ది బొటనవేలు అరిగి రక్తం వచ్చినా చదువులపై శ్రద్ధ తగ్గక చదువుకున్నందుకే నేడు ఈ స్థితికి చేరుకున్నామని విద్యార్థులకు భావోద్వేగాల మధ్య తెలిపారు. అయితే నేటి పరిస్థితి ఇందుకు భిన్నంగా ప్రభుత్వం అన్ని మౌలిక వసతులు, పుస్తకాలు, నోట్ పుస్తకాలు, దుస్తులు, టైలు, బ్యాగులు, షూజు, బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తోందని, వాటిని సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవటం కోసం కష్టపడి చదివి మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావడంతో పాటు మీరు ఉన్నత ఉద్యోగాలతో స్థిరపడాలని ఆశీర్వదించారు.
నిర్విఘ్న కూడా ముందుకు రావాల్సింది కోరుతున్నాను. ఆపాలేదు మేడం. నిర్విఘ్న ముందుకు రాను. ఆ కార్డు కూడా సార్, అది కూడా సార్ ఇస్తాను సార్. వస్తాను. డాక్టర్ గారు అందుబాటులో ఉన్నారు, మనం కూడా రెండు విషయాలు చెప్పాలి. అది కూడా సార్. తర్వాత ప్రగతి నివేదిక ఇంగ్లీష్ ధనుశ్రీ ముందుకు రావాల్సిన కోరుతున్నాను. పురుషులు తండ్రులు వెళ్ళినట్లయితే టగ్ ఆఫ్ వార్ జరుగుతుంది మీకు. ఈ లోపల టగ్ ఆఫ్ వార్లో తండ్రులు దయచేసి పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. మీ అందరికీ కూడా గిఫ్ట్లు ఉంటాయి. పీటీ సార్ వెనకాల అందుబాటులో ఉన్నాడు, వెనకాల్సిందిగా కోరుతున్నాను.
School progress report, ZPHS Seedanamalli, DV Satram Mandalam, Tirupati district, 7 December 2024. Greetings. Good morning to our distinguished chief guest, Mrs. N. Vijayasri Garu, MLA Sullurpet, our eminent school committee chairperson, Mrs. D. Padmaja Garu, and school committee members, our beloved parents of the students. Our honorable headmistress, Madam Mrs. A. Manjula Madam Garu, our noble teachers and my dear friends. I'm happy to announce that today we are celebrating the mega parents and teachers meeting at our school, but a step towards the school for the golden future of the students with a great enthusiasm. Previous history of our school. I am so happy to read our school progress report on behalf of my headmistress ma'am. On this special occasion, that is, it is now our school ZPHS Seedanamalli. Previously it was a primary school and then it was upgraded to this upper primary school in the 2000 to 2001 academic years. Later it has upgraded to the high school in the 2004 to 2005 academic years. Physical future of our school. Then our school had an one office room and two classrooms from 6th class to 10th class. Apart from those two bathrooms without running water. This was physical stature of our school at this time of the upgradation.
So two classrooms were not sufficient for the fifth class. Later, our school has been
పంపించండి. అలాగే ఎప్పటికప్పుడు వాళ్ళ ప్రగతిని మీరు కూడా వాళ్ళు కనుక్కుంటా ఉంటే, మీరు ఏం చదువుతున్నారు ఏంటి అని ఒక మీరు మీ నుంచి ఒక ప్రశ్న వస్తే వాళ్ళకి కొంచెం భయం ఉంటుంది. ఎక్కువగా పేరెంట్స్ బయట వెళ్ళిపోతున్నారు ఉద్యోగాలకి, దానివల్ల పిల్లలు అస్సలు మాట వినకుండా అయిపోయినారు. మీ పేరెంట్స్ గైడెన్స్ అనేది పూర్తిగా లేదు పిల్లల మీద. మేము ఇచ్చిన హోంవర్క్స్ చేయడం కానీ దేనికైనా ఇంట్లో పేరెంట్స్ కొంచెం వాళ్ళ మీద శ్రద్ధ తీసుకుంటే మిగతా మేము 90% మేము చూసుకుంటాం. కాబట్టి తల్లిదండ్రులకి అందరికీ మా విజ్ఞప్తి, కనీసం పిల్లలు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తున్నారా లేదా, వాళ్ళు ఏం చదువుతున్నారు అని ఒకసారి మీరు గమనించుకోండి. మనకి.
చైర్మన్ గారికి, సర్పంచ్ గారికి, హెచ్ఎం మేడం గారికి అందరికీ నమస్కారాలు. పేరెంట్స్కి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు. మేము పిలిచిన వెంటనే వచ్చి మీ వంతు సాయం చేస్తున్నందుకు చాలా thanks. ముగ్గులు పోటీలు జరుగుతున్నాయి. ఇవేవీ కాకుండా పిల్లల్ని మీరు జాగ్రత్తగా స్కూల్కి పంపించండి. వాళ్ళకి చేయాల్సిన మీ ఇంటి దగ్గర చేయాల్సిన హోంవర్క్ ట్రైనింగ్ చేయించండి. నేనున్న ఈ టైంలో స్కూలు ఎంతవరకు తీసుకురాగలను అంతవరకు నేను తీసుకురాగలను. మిగతా వాళ్ళు మీ సాయం కూడా కొంచెం కావాలి. పెద్దల సాయం, అందరి సాయం తీసుకొని మన స్కూల్ని ఇంకా మంచిగా తీర్చిదిద్దుకోవాలి. మన పిల్లల్ని బయట స్కూల్ పోకుండా, ఇంగ్లీష్ మీడియంస్కి బయట స్కూల్స్ పోకుండా, ఇక్కడే ఉండే ప్రైవేట్ స్కూల్స్ పోకుండా ఇక్కడే ఉండే విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. మంచి స్టాఫ్ ఉన్నారు మనకు, మంచి టీచర్స్ ఉన్నారు. మనం ఒకవేళ లేట్ చేసినా కూడా మనకు ముందుండి వాళ్ళు అన్నీ చేసి చేసుకునే విధానంలో మన టీచర్స్ మన దగ్గర ఉన్నారు. కాబట్టి మన పిల్లల్ని చక్కగా స్కూల్లో పంపించి మన స్కూల్కి ఏదైనా కావాలి అనుకుంటే వాళ్ళ సపోర్ట్ అడిగినప్పుడు మనం సపోర్ట్ చేస్తూ, మనం హెల్ప్ చేస్తూ మన స్కూల్ ముందుకు నేటి తీసుకెళ్లాలనేసి నేను కోరుకుంటున్నాను. ఇంత తొగరాముడి హాస్పిటల్ సార్ గారు వచ్చేసినందుకు ధన్యవాదాలు. సర్పంచ్ సార్ గారు మాకు ఇంకా చాలా చేయాలి, మా స్కూల్కు ప్రహరీ గారిని తీసుకురావాలని కోరుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు సార్ మాట్లాడతారు. సార్ మాట్లాడే దాంట్లో ఇంకా మనకేమన్నా చేయాలి, చేస్తారు, ఏమేమి చేస్తారు అనేది సార్ మనకి ఇప్పుడు చెప్తారు.